మరి అంబేద్కర్ విగ్రహాన్ని నెలకొల్పాలి అనేటువంటి సదుద్దేశంలో మొట్టమొదటిసారిగా మన ఇండ్ల సాంబశివరావు గారిని ఆయన సంప్రదించడం, వారిద్దరూ ఆ ఆలోచనని ముందుకు తీసుకెళ్ళటం, మరి అందులో సక్సెస్ అయ్యారు. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కావద్దు, మరి ఎక్కడ ఏ జాతిలో చూసినా యానాది జాతుల్లో యానాది సంఘాల్లో అంబేద్కర్ విగ్రహం పెట్టినటువంటి వ్యక్తి అతను తోడుగా ఇండ్ల సాంబశివరావు గారు మరి నిలబడి ఉన్నారు అప్పటికీ ఇప్పటికీ కూడా. మరి ఆయన్ని ఆ సీనన్నను ఉద్దేశించి నివాళులు అర్పించవలసిందిగా ఆహ్వానిస్తా ఉన్నాను సార్. ప్లీజ్ సార్, ఒకటి రెండు మాట. లేట్ కాదు, ఇంకా రావాల్సిన వాళ్ళు ఉన్నారు, దారిలో ఉన్నారు. అందుకని కొంత ఈలోపు మనం ఇంపార్టెంట్ అయిన వాళ్ళు మాట్లాడుకుందాం అని చెప్పేసి ఒక ఆలోచన.
నివాళులు అర్పించడానికి తప్పేముంది సార్, మాట్లాడాను.
మా ఇద్దరు ఫ్రెండ్షిప్ చాలా ఉంది, చెప్తే చాలా
ఆ, నాకు తెలుసు.
లే లే
ఆ, ఏముందిలే.
ఆయన మీరు నేను కలిసి ఎన్ని ప్రయాణాలు
చెప్పేసి కాదు
అవునవునవును.
చేయలేదు మీటింగ్ విషయాలు.
కాదు అట్ట కాదు, ఒక కొత్త సంప్రదాయానికి మనం తెరదీయాల్సిన అవసరం ఉంది.
అవును, అవసరం ఉంది.
బాయిలు గుర్తుపెట్టుకోండి, ఇన్నాళ్ళు జరిగినటువంటి మరి అంత్యక్రియలు మార్పులు చేయాలి మనం. ఒక మనిషి చనిపోయిన తర్వాత ఆ మనిషి గురించి మనం మదన పడతా ఉంటాం, లోపల కాదు బయటికి చెప్పాలి. అతని గొప్పతనాన్ని మనం నలుగురు విడమర్చి చెప్పుకోవాలి.